నాకు వచ్చేసి ఏదో కందిరీగ ఏదో కుట్టేసిందండి బైక్ నడుపు. మీకు మరో వ్యూ పాయింట్ కూడా చూపిస్తాను. మనకి ఇక్కడ నుంచి చూసుకుంటే మనకు వచ్చేసి ఇది Tirupati నుండి యాభై తొమ్మిది కిలోమీటర్లు ఉందండి. అలానే ఇక్కడికి బైక్ మీద గట్టా వస్తే కంపల్సరీ హెల్మెట్ అయితే ధరించుకోండి. ఆ రైల్వే స్టేషన్ పక్కనే తప్పకుండా యూజ్ చేసుకోండి. అందరూ బాగున్నారండి, అందరికీ గుడ్ మార్నింగ్. మనం ప్రజెంట్ Tirupati లో ఉన్నాం కదండి. నిన్న Tirupati మొత్తం ఎక్స్ప్లోర్ చేసి అయితే వీడియో పోస్ట్ చేయడం జరిగింది. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే తప్పకుండా వెళ్ళి చూడండి. Tirupati లో చాలా ప్లేసెస్ అయితే చూపించాను. అలానే ఈ రోజు మరో కొత్త వీడియో అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కూడా పూర్తిగా చూడండి. చాలా వరకు తెలియదండి ఎవరికైనా. తలకోన అనే ఒక వాటర్ ఫాల్ అయితే ఉంది ఇక్కడ Tirupati కి నలభై కిలోమీటర్ల దూరంలో. అక్కడికైతే వెళ్తున్నాం. నిన్నైతే మనం బైక్ రెంట్ తీసుకున్నామండి. ఈరోజు అలా కాకుండా మనకి తెలిసిన ఒక అన్న, అంటే మనకి ఫాలో అవుతున్నాడండి అతను. అతను వచ్చేసి బైక్ అయితే ఫ్రీగా ఇస్తా అన్నాడు, పెట్రోల్ కూడా ఫ్రీగా పోసిస్తా అన్నాడు. చాలా అదృష్టం. ఇప్పుడు ఆ బైక్ తీసుకోవడానికి అయితే వెళ్తున్నాను. ఆ బైక్ తీసుకొని ఇంకా మనం అయితే తలకోనకి అయితే వెళ్ళిపోదాం. ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన గంట సింబల్ ఆన్లో పెట్టుకోండి. నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. పూర్తిగా అయితే చూడండి వీడియో. అయితే ఇందాక చెప్పాను కదండి, అన్నీ మనకి Instagram లో మెసేజ్ చేసి బైక్ అయితే ఇచ్చారు. ఇది వచ్చేసి విజయ బైక్ రెంటల్ అండి. నిన్న వీడియోలో చెప్పాను కదండి, సేమ్ అదే లొకేషన్ ఇంకా రైల్వే స్టేషన్ పక్కనే. తప్పకుండా యూజ్ చేసుకోండి ఈ విజయ బైక్ రెంటల్ది. ఇక్కడికి వచ్చినప్పుడు మనకి ఆటో ఛార్జీల కన్నా ఇలా బైక్ రెంటల్ తీసుకోవడం వల్ల చాలా యూజ్ ఉంటుందండి. మనం తిరగాలనుకున్న ప్లేసులకి వెళ్ళగలుగుతాం ఫాస్ట్గానే. ఆటో వాళ్ళు అయితే అంత కష్టం అవుతుంది. అన్నిదైతే విజయ బైక్ రెంటల్. నేను నెంబర్ కూడా పెడతాను స్క్రీన్ మీద, అలాగే వీళ్ళ విజిటింగ్ కార్డు కూడా పెడతాను. తప్పకుండా యూజ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇవేనండి మనకు కావాల్సి అనుకుంటే బైకులు ఉన్నాయి, స్కూటీలు ఉన్నాయి, అన్ని రకాల ఉన్నాయి ఇక్కడ. ఈ మొత్తం టూరిజం టైప్ అండి. మన ఈ అన్న వాళ్ళతోనే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నాడు అన్న. విజయ బైక్ రెంటల్ అంటే కార్స్ రెంటల్ కూడా ఉన్నాయిలా ఉంది. మొత్తానికైతే తలకోనకైతే రీచ్ అయిపోయామండి. ఇక్కడ మనకి ఎంట్రన్స్లో టికెట్ ఉంది, పర్ పర్సన్కి వచ్చేసి థర్టీ రూపీస్. ఇక్కడ నుంచి ఎంత దూరం వెళ్ళాలన్నది మొత్తం మనకి కిలోమీటర్న్నర వరకు మన స్కూటీ అయితే వెళ్తుంది అంటండి. అక్కడ పార్క్ చేసుకొని అక్కడ నుంచి మనం ట్రిక్ చేసుకుంటే వెళ్ళాలి లోపలికి. టూ కిలోమీటర్స్ అంట. చాలా భయంకరంగా ఉందండి. వచ్చేటప్పుడు బ్యాచ్లు బ్యాచ్లుగా రావడమే బెటర్, సింగిల్గా వచ్చారంటే భయపడతారు. ఎందుకంటే అడవి ఫుల్ అడవి ఉంది. చాలా మంది వచ్చారండి, ఎవరు ఉండరేమో అనుకున్నాను కానీ ఇక్కడ చూసుకుంటే ఎన్నో కార్లు ఉన్నాయి, అలాగే బైకులు కూడా ఉన్నాయి. లోపల బాగానే ఎంజాయ్ చేస్తున్నారేమో. వాటర్ ఫాల్ చాలా బాగుంటుంది అంటండి. వీడియోని పూర్తిగా చూడండి. మనకి ఎంట్రన్స్లో అండి స్నానాలు చేయడానికి అయితే ఒక కొలంలాగా అయితే ఉంది. ఇక్కడ నుంచి మనం నడుచుకుంటూ వెళ్ళాలా. అక్కడైతే మన బండి పార్క్ చేసేసాం.
అలానే ఇక్కడికి బైక్ మీద గట్టా వస్తే కంపల్సరీ హెల్మెట్ అయితే ధరించుకోండి. ఎందుకంటే దారి పొడుగునా మనకి సీతాకోక సారీ సీతాకోక చిలుకలు మీద పడడం, లేదంటే నాకు వచ్చేసి ఏదో కందిరీగ ఏదో కుట్టేసిందండి బైక్ నడుపుతుండగానే. హెల్మెట్ ఉన్నా హెల్మెట్ పెట్టుకోలేదు నేను. మీరు మాత్రం ఆ తప్పు చేయకండి, తప్పకుండా హెల్మెట్ అయితే ధరించుకునే రండి. ట్రెక్కింగ్ అంటే ఈ రాళ్ళలోంచి అయ్యి అని అనుకున్నానండి, అదేం కాదు. మంచిగా రోడ్ వేసి అయితే ఉంది, ఇబ్బంది లేకుండా నడుచుకుంటూ వెళ్ళిపోవచ్చు. టూ కిలోమీటర్స్ ఉంటుంది అంటున్నారు, మరి మనం చూద్దాం టూ కిలోమీటర్స్ కాదా అని. అలాగే నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు సైడ్కి మనకి వాటర్ ప్రెజర్, వాటర్ పారుతూ ఉంటుందండి. చాలా బాగుంది వాటర్, బ్లూ కలర్ వాటర్ కింద. మనకి వెళ్తుండగానే వాటర్ ఫాల్ అయితే కనిపించిపోయిందండి. ఇది ఆంధ్రప్రదేశ్లోనే అతిపెద్ద వాటర్ ఫాల్, పొడవైన వాటర్ ఫాల్, జలపాతం, పొడవైన జలపాతం. ఇంత ఈ వేసవికాలంలో కూడా ఇంత ప్రెజర్ పడుతుందంటే అసలు వర్షాకాలంలో ఇంకెంత ప్రెజర్ పడుతుంది అండి అది. మనకు వచ్చేసి ఇది Tirupati నుండి యాభై తొమ్మిది కిలోమీటర్లు ఉందండి. నలభై కిలోమీటర్లు అని అనుకున్నా కానీ యాభై తొమ్మిది కిలోమీటర్లు మొత్తం. దారిలో ఎన్నో టెంపుల్స్ కూడా ఉన్నాయి. మనం వెళ్ళేటప్పుడు ఆ టెంపుల్స్ని విజిట్ చేసుకుంటా ఎక్స్ప్లోర్ చేసుకుంటూ అయితే వెళ్దాం. ఇప్పుడు ఇంకో కిలోమీటర్ వచ్చి ఉంటాం, ఇంకో కిలోమీటర్ అయితే నడవాలి మనం. అబ్బా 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 అద్భుతం అండి నిజంగా. వాటర్ ఫాల్ అయితే పిచ్చెక్కించేస్తుంది చూడడానికి. ఎన్ని పాయల కింద వస్తుందంటే చాలా పాయల కింద వస్తుంది. నిజంగా స్వర్గం తలపించిందండి. చాలా అంటే చాలా బాగుంది ఈ తలకోన వాటర్ ఫాల్. అక్కడ పై నుంచి అయితే పడుతుంది. మొత్తం ఎన్ని పాయల కింద అంటే మూడు నాలుగు పాయల కింద అయితే పడుతుందండి. Tirumala వచ్చినప్పుడు తప్పకుండా కుదిరితే ఈ యాభై తొమ్మిది కిలోమీటర్లే అనుకోకుండా ఈ తలకోన వాటర్ ఫాల్కి రండి. రైన్ సీజన్లో అయితే ఇంకా బాగుంటుందేమో. చాలా మంది అంటే చాలా మంది వచ్చారండి, నిజంగా బాగా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. మీకు మరీ మరీ చెప్తున్నా, తప్పకుండా ఇక్కడ స్విమ్ చేయడం కూడా ఉంది కింద. మంచిగా వాటర్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెష్గానే. అక్కడి నుంచి ఇక్కడ దాకా చూసే కొద్దీ చూడాలనిపిస్తుందండి ఈ వాటర్ ఫాల్. ఎక్కడికన్నా సరే జలపాతం కాడికి వెళ్ళినప్పుడు మన మైండ్ అంతా ప్రశాంతంగా ఉంటుందండి. ఇటు నుంచి పడుతుంది, ఇటు నుంచి పడుతుంది, ఆ పైన చూసుకుంటే అది అద్భుతం లాగా ఉంది. అలానే ఇక్కడి నుంచి కాదండి వ్యూ పాయింట్, మీకు మరో వ్యూ పాయింట్ కూడా చూపిస్తాను. మనకి ఇక్కడ నుంచి చూసుకుంటే అక్కడ కూడా వెళ్ళొచ్చండి మనం. ఆ పైన ఉందా, ఆ పైకి కూడా వెళ్ళొచ్చు. ఆ పైనుంచి పడే ప్రెజర్ ఉంది కదండి, అక్కడ కూడా మనం నిలబడొచ్చులో ఉంది. అక్కడ కూడా వెళ్ళి చూద్దాం. మీకు ఇదే కాదు ఇంకా దగ్గర నుంచి చూపించేద్దాం. మొత్తానికైతే మనం పైకి అయితే వచ్చామండి. ఇక్కడ భలే కనిపిస్తుంది చూడడానికి వాటర్ ఫాల్. మన కింద నుంచి అయితే ట్రిక్ చేసుకుంటా ఒక హాఫ్ కిలోమీటర్ ట్రిక్ చేసుకుంటా అయితే వచ్చాం. మరి ఇక్కడ దాకా వచ్చిన తర్వాత స్నానం చేయకపోతే ఎట్లా అండి?
Batani pisia.
హాయ్. అరే మనకి రూమ్ ఇచ్చిన ఇప్పించిన అనురాధ మేడం గారు అయితే ఈ తలకోన దగ్గర హోటల్ ఉందండి. ఎగ్జాక్ట్గా టికెట్ కౌంటర్ బ్యాక్ సైడే రావులమ్మ అని ఒక మెస్ ఉంది. ఇక్కడైతే వాళ్ళ బావగారు అయితే ఉంటారంటండి. మనకి ఫుడ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇది ఒకసారి మీకు చూపిస్తా హోటల్. ఇది తలకోన వచ్చినప్పుడు ఇక్కడ ట్రై చేయండి ఫుడ్. ఇదేనండి రావులమ్మ మెస్ కూల్ డ్రింక్స్ అని. ఇది వచ్చేసి ఈ టికెట్ కౌంటర్ ఉంది కదండి, ఎగ్జాక్ట్ టికెట్ కౌంటర్ ఆపోజిట్లోనే ఉంటుంది. మరి ఇక్కడికి వచ్చినప్పుడు తప్పకుండా ఇక్కడైతే ఫుడ్ ట్రై చేయండి. ఫుడ్ అయితే ట్రై చేద్దామండి. ఇక్కడ ఎలాగున్నది అన్నది వెజ్ నాన్ వెజ్ కూడా ఉంటుందండి. మనమైతే వెజ్జే చెప్పాం. బాగానే ఉంది టేస్ట్. ఒకవేళ ఇక్కడికి వచ్చినప్పుడు తప్పకుండా ట్రై చేయండి. ఎందుకంటే మేడం గారు నాకు చాలా హెల్ప్ చేశారండి Tirupati లోని. Tirupati లో రూమ్ ఇప్పించడం కానీ, నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత అసలు టికెట్ కూడా తీసుకోవద్దన్నారు లోపలికి, కానీ థర్టీ రూపీసే కదా, దాంట్లో మళ్ళీ ఆమెకి ఫోన్ చేయడం ఎందుకని. సిగ్నల్ మాత్రం తక్కువ ఉంటుందండి, క్యాష్ క్యారీ చేసుకోండి. అలానే అలానే మనకి రూమ్ ఇప్పించిన అనురాధ గారు వాళ్ళ ఊర్లో అయితే టెంపుల్ అయితే కట్టిస్తున్నారండి. చూసుకుంటే శివాలయం బాగుంది. అలా సొంతంగా అయితే టెంపుల్ అయితే కట్టిస్తున్నారంటండి. ఒకసారి వెళ్ళి అది కూడా వీడియో తీయమంటే మనం అయితే వీడియో తీయడం జరుగుతుందండి. ఇది వచ్చేసి శ్రీనివాస మంగాపురం అండి, వెంకటేశ్వర స్వామి మరో అవతారము. ఇది మనకి తలకోన వెళ్ళే దారిలో అయితే ఉంటదండి. టెంపుల్ అయితే బయట నుంచి చూపిస్తున్నా, లోపలికి అయితే వెళ్తలేదు ఇంకా. ఇక్కడ ఎంట్రన్స్ ఇక్కడ ఉందండి, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి టెంపుల్. మనకైతే ఇప్పుడు అన్ని ఫుడ్కి అయితే ఇన్వైట్ చేశారండి. ఇక్కడ దగ్గరలో చిల్లీస్ రెస్టారెంట్ అంటే ఉందంట, వాళ్ళ ఫ్రెండ్ అంట. అక్కడికైతే రమ్మని చెప్పారు. రేపైతే మనం Tirupati నుంచి బయలుదేరిపోతామండి. ఇంకా Tirupati లో మ్యాక్సిమం అన్నీ ఎక్స్ప్లోర్ చేశానని అనుకుంటున్నాను. ఇప్పుడైతే వెళ్ళి ఫుడ్ తినేసి మళ్ళీ రూమ్కి అయితే వచ్చేద్దాం. మనమైతే వచ్చేసామండి అన్నయ్య పిలిచిన రెస్టారెంట్కి. లొకేషన్ అయితే పెట్టాడు అన్నయ్య, చిల్లీస్ రెస్టారెంట్. అలాగే అన్నను కూడా పరిచయం చేశాడు. అన్న వచ్చేసి ఇక రెస్టారెంట్ అయితే చాలా బాగుందండి నిజంగానే. ఇది Tirupati లో లొకేషన్ అన్నీ చెప్తాడు ఎక్కడన్నది. అండి మనం ప్రజెంట్ Tirupati లో ఉన్నామండి. నేను చాలా భయపడ్డా Tirupati లో ఎక్స్ప్లోర్ చేయగలుగుతున్నా లేదని. విజయ్ అన్న ద్వారా నేను Tirupati అయితే ఎక్స్ప్లోర్ చేశానండి. అలాగే విజయ్ అన్న వాళ్ళ ఫ్రెండ్ అన్నకు వచ్చి చిల్లీస్ రెస్టారెంట్ ఉందండి. భోజనానికి పిలిచాడు. నార్మల్గా ఏదో తిని వెళ్ళిపోదాం అనుకున్నా కానీ బాహుబలిలాగా ఇంత పెద్దది భోజనం అయితే పెట్టేశారండి. దీంట్లో చికెను, పెరుగు, బిర్యానీ అన్నీ అయితే పెట్టేశాడు. మరి టేస్ట్ చేసి చెప్పేద్దాం, మనం ఎన్నో ఫుడ్లు చెప్పాం. అలాగే Tirupati లో చిల్లీస్ రెస్టారెంట్లో మనం బిర్యానీ టేస్ట్ చేసి అయితే చెప్దాం. ఒకవేళ అన్ని వాళ్ళు ఇంత హెల్ప్ చేస్తున్నారు కాబట్టి కుదిరితే మీరు Tirupati వచ్చినప్పుడు చిల్లీస్ రెస్టారెంట్కి వచ్చి బిర్యానీ కూడా టేస్ట్ చేయండి. నేను టేస్ట్ ఎలాగుందో ఇప్పుడు మీకు చెప్తాను. బాగుందండి, చాలా బాగుంది. మరి చికెన్ కూడా ట్రై చేద్దాం. బిర్యానీ అయితే హలీం టేస్ట్ వస్తుందండి, హలీం తిన్నట్టు ఉంది. అంటే ఎంత బాగుందో చూడండి మరి.